హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు బుధవారం పంచమి. ఇక మందారం చెట్టు కనిపిస్తే ఇలా చెయ్యండి చాలు, 24 గంటల్లో మీ jathakam మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా పోతాయి. బిచ్చగాడు అయినా సరే కోటీశ్వరుడుగా మారిపోతాడు. బుధవారం రోజున మందారం చెట్టు కనిపిస్తే ఈ పరిహారం చేయడం వలన ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, ఆటంకాలు పోయి గణపతి అనుగ్రహం కూడా కలిసి వచ్చి ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది. మానవ జీవితంలో వచ్చే కష్టాలు నష్టాలను తొలగించుకోవడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా అవి తొలగించుకోవడానికి ఈ పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా మనకు ఎక్కడ పడితే అక్కడ మందార చెట్టు కనిపిస్తూనే ఉంటుంది. చాలామంది ఈ వాళ్ళ ఇంటి దగ్గర మందార చెట్టును పెంచుతూ ఉంటారు. కానీ సొంత ఇల్లు ఉన్నవారు మాత్రమే ఖచ్చితంగా ఇంటి దగ్గర మందార చెట్టును పెంచుతూ ఉంటారు. ఈ చిన్న పరిహారం చేయండి చాలు, 24 గంటల్లో మీ jathakam మారిపోతుంది అని పెద్దలు అంటున్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే గణపతికి గరిక అంటే ఎందుకంత ఇష్టమో తెలిపే పురాణ కథను విందాం. పూర్వంలో ఒక మహోత్సవం జరిగింది. దానికి దేవతలందరూ కూడా వచ్చారు. వారి వినోదం కోసం తిలోత్తమ నాట్యం చేసింది. ఆమె అందచందాలను చూసి యముడు ఆమెను మోహరించాడు. అంతా చూస్తూ ఉండగానే ఆమెను వాటేసుకున్నాడు. ఘోరంగా నవ్వుల పాలయ్యాడు. అవమానంతో బయటికి వచ్చి భూమి మీద పడి వేరే వింత రూపుడైన అలనాసురుడు అవుతాడు. లోకాన్ని వారి అరుపులతో వారి నుంచి వెలువడే మంటలకు ఆకారాలు చేరాయి. దేవతలంతా శ్రీమన్నారాయణ వద్దకు పరుగు తీశారు. వినాయకుడి దగ్గరకు వెళ్ళాడు. వినాయకుడు వారి అభయమిచ్చాడు. మంటలతో మండుతూ ఉన్న వచ్చి అనగా సూర్యుణ్ణి కొండంతలా పెరిగి మింగేశాడు. వినాయకుడు ఒకనాడు శివుడి కంఠంలో దాచుకున్నట్టు కంఠంలో నిలుపుకొని మింగేసి దాన్ని కంఠంలో కడుపులోనికి లోనికి ఎలాంటి హాని కలగకుండా వినాయకుడు కూడా అలనాసురుణ్ణి కంఠంలోనే నిలిపేసి ఉంచాడు. ఆయనను చల్లపరిచేందుకు చంద్రుడు చంద్రాకారాలను ఇచ్చాడు. వినాయకుడిని పాలచంద్రుడు అనే పేరు అయితే వచ్చింది. కానీ ఉపశమనం పూర్తి స్థాయిలో కలగలేదు. బ్రహ్మ సిద్ధి బుద్ధి అనే కాంతలను బహుకరించాడు. కానీ వాటిని వేసుకుంటే శరీరం అంతా కోపం తగ్గింది కానీ అనుభవించారు. కానీ ఫలితం పూర్తి స్థాయిలో సిద్ధించలేదు. కానీ ఆయన సిద్ధితో కూడిన సిద్ధి వినాయకుడిగా, బుద్ధితో కూడిన బుద్ధి వినాయకుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఆ విష్ణుమూర్తి రెండు పదాలను అందించాడు. వాటి వల్ల వినాయకుడికి పద్మాసుడు అనే పేరు వచ్చింది తప్ప ఉపశమనం పూర్తి స్థాయిలో రాలేదు. ఆ తర్వాత కంఠంలో కలిగిన మంటకు ఉపశమనంగా పాముని ధరించిన శివుడు వినాయకుడికి ఇచ్చాడు. చికిత్సగా పనికి వస్తుందన్న ఆలోచనతో ఆదేశించాడు. కానీ ఆయన పొట్టకు చుట్టుకున్నాడు. ఇందువలన ఆయన వ్యాబద్ధుడయ్యాడు, పేరు పొందాడు. కానీ ఫలితం పూర్తి స్థాయిలో దక్కలేదు. ఆ తర్వాత విషయం తెలిసి అక్కడికి 80,000 మంది ఋషులు వచ్చారు. ఒక్కొక్కరు 21 గరిక పోచల చొప్పున 16,80,000 గరిక పోచలు అందజేశారు. వాటితో ఉపశమనం కలిగింది. వినాయకుడికి వేడి తగ్గి చల్లగా మారాడు. అది తెలుసుకున్న దేవతలు కూడా గరికను సమర్పించి వినాయకుడిని సంతోషపెట్టారు. ఆ పూజకు సంతోషించిన విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు. నా పూజలో ముఖ్యమైనది ఈ గరిక మాత్రమే. ఇవి లేని పూజ వల్ల ప్రయోజనం ఉండదు. అందువలన 1 లేదా 21 గరిక పోచలను నాకు సమర్పిస్తే నేను ఎంతగా సంతోషిస్తాను. ఆకాశమంత బంగారం, వజ్రాలు, వైడూర్యాల కన్నా ఒక గరిక పోచ గొప్పది. నాకు గరికతో ప్రీతికరమైన నన్ను ఒక్క గరిక పోచతో పూజించి 100 యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి నాకు గరిక సమర్పిస్తే మీకు అత్యంత పుణ్యం వస్తుందని గణేశుడు దేవతలకు చెప్పాడు. కాబట్టి దీనితో తగ్గిన గణేశుని కోపం తగ్గి గరికతో తగ్గింది. ఎందుకంటే గరిక ఉష్ణోగ్రతను తగ్గించి చల్లదనాన్ని కలిగించే శక్తి ఉంది. దీన్ని ఆధునిక పరిశోధనలు కూడా నిరూపించారు. గరిక పైపొరచ సిలికగా అనే పదార్థాన్ని రక్షణ కవచంగా ఉంటుంది. ఇది ఉపశమనం. ఈ కారణంగానే శ్రీకృష్ణ నిరోధన పదార్థాలన్నీ కూడా సిలికతో తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి అన్ని అగ్నికి సంబంధించి తేజస్సుతో ఆవిర్భవించిన ఆ గణాసురుణ్ణి మింగేయడంతో లంబోదరుడుగా ఉండ్రాళ్లతో ఉజ్వలించిన అగ్ని గరిక పూజలు తగ్గాయి. అందుకని విఘ్నేశ్వరునికి ఒక గరిక పూజతో పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ స్వామి మీ కోరికలు నెరవేరుస్తాడు. గడ్డి పోచే కదా అని తేలికగా తీసేయకండి. విఘ్నేశ్వరుని మెప్పించేందుకు అదే గొప్ప సాధనం అని మన పెద్దలు అంటున్నారు. మరో కథనం ప్రచారంలో కూడా ఉంది. అది శివపార్వతుల పెళ్లి జరిగే సమయంలో పెళ్లికి శివుడు బంధుమిత్రుల సపరివార సమేతంగా తరలివస్తున్నాడని భావించిన హిమవంతుడు హడావిడి పడ్డాడు అని అందరి ముందు గొప్పలు చెప్పుకున్నాడు. ముందు దర్బార్లో వచ్చి చూసేసరికి శివుడు స్వాగత సత్కారాల కోసం ఘనంగా ఏర్పాటు చేశాడు. వెంటనే లేకుండా చాలా మామూలుగా వచ్చాడు. 10 మంది ప్రథమలు, ఒక పిల్లవాడు, ఒక ముసలి ఎద్దు. ఇలా హేళనగా వచ్చిన శివుణ్ణి చూసి హిమవంతుడు నిరాశపడ్డాడు. ఇలాంటి వాడినా పర్వత రాజుకు కూతుర్ని పార్వతిని పెళ్లి చేసుకునేది అని జనం ఎక్కడ నవ్వుతారు అని బాధపడిపోయాడు. పెళ్లికొడుకు ఆర్భాటం ఇంతేనా, ఎంతమంది వచ్చి పడతారో అని భూమి ఆకాశాలు బద్దలయ్యేలా ఏర్పాటు చేశాను అని శివుడితో అన్నాడు హిమవంతుడు. మనసులో బాధ అర్థం చేసుకున్న శివుడు, మా సంగతి ఏముందిలే కానీ ఈ పిల్లవాడికి కాస్త తిండి పెట్టండి. ఇందాకటి నుంచి ఆకలితో ఆకలి ఆకలి అని చిన్నవాడు ఏడుస్తున్నాడు. వినాయకుడిని చూపించాడు గనుక అబ్బాయికి అన్నం పెట్టండి అని పనివాళ్లకు పురమాయించాడు హిమవంతుడు. కానీ పెళ్లివారి కోసం అని వండిన అన్నమంతా తినేశాడు వినాయకుడు. అయినా ఆయన ఆకలి తీరలేదు. ఇస్తార్లు అన్నీ కూడా తిన్నాడు. వండిన కూరగాయలు, బియ్యము, పప్పులు, ఉప్పులు అన్నీ ఆరగించాడు. దానితో వినాయకుడి పందిట్లోకి వచ్చి పందిరి కప్పుపై ఉన్న ఆకులను కూడా తినేశాడు. అయినా ఆకలి తీరక ఆకలి ఆకలి అంటూ నానాగోల చేశాడు. దీంతో హిమవంతుడు బెదిరిపోయాడు. బాబు, ఈ పిల్లవాడు ఎలా తట్టుకోవాలి అని కంగారు పడిపోయాడు. అప్పుడు శివుడు కలగజేసుకొని, ఎంత చిన్న పిల్లవాడికి అన్నం పెట్టలేకపోయావు, ఇంకో 10 మందిని తీసుకువస్తే ఏం చేసేవాడివి అని ప్రశ్నించాడు. అప్పుడు హిమవంతుడు తన అహంకారాన్ని సిగ్గుపడే ముందు దీన్ని తప్పించే మార్గం చూపమని శివుణ్ణి వేడుకున్నాడు. ఈ పిల్లవాడి గరిక పోచను పెట్టండి అన్నాడు. శివుడు అన్న మాటకి గడ్డి పోచ ఒక లెక్క అని హిమవంతుడు అవమానించాడు. అయినా ప్రయత్నిద్దాం అని శివుడు చెప్పినట్లు చేశాడు. నిజంగానే వినాయకుడు ఆకలి గోల ఆపేశాడు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ వినాయకుడికి ప్రతి ఒక్క గరికను కానీ 21 గరిక పోచను కానీ అందించి ప్రసన్నం చేసుకోవడం ప్రారంభించారు. అంత అడవి అల్లరి చేసిన బాలగణపతి మాత్రం గరిక పోచకు ఎలా ఆగిపోయాడు అంటే, వెనుకటి సత్యభామ శ్రీకృష్ణుని తూకం వేసేందుకు బరువు కొద్ది బంగారాన్ని, ధనాన్ని ఈ రాసుల కొద్దీ వేసి ఉంటే తులసి దళాన్ని ఆ భగవంతుడికి ఇలా మహిమ చూపి భక్తుల జ్ఞానాన్ని కలిగిస్తాడు. బుధవారం రోజు అనేది వినాయకుడికి ఇష్టమైన రోజు. వినాయకుడి మందార పూలు అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి బుధవారం రోజున మీకు ఏ సమయంలోనైనా సరే మందార చెట్టు కనిపిస్తే ఆ మందార చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ ఆ మందార చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఒక నమస్కారం చేసుకోండి. కొన్ని నీళ్లు పోయండి. 2 ఎర్ర మందార పూలను తీసుకొని ఆ పూలను తీసుకొని ఇంటికి వెళ్ళి పసుపులో ముంచి గణపతికి సమర్పించండి. ఈ పూలతో పాటు గరిక పోచలను కూడా గణపతికి సమర్పించండి. చిన్న బెల్లం ముక్కను వినాయకుడి నైవేద్యంగా పెట్టండి. మందార చెట్టు కనిపించగానే ఈ చిన్న పరిహారం చేయడం వలన గణపతి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలన్నీ పోతాయి. 24 గంటల్లో మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయి. జాతక దోషాలు పోతాయి. మీ jathakam కూడా మారిపోతుంది. అద్భుతంగా అద్భుతాలు జరుగుతాయి. కనుక రేపు బుధవారం ఈ మందార చెట్టు కనిపిస్తే ప్రతి ఒక్కరూ ఈ చిన్న పరిహారం చేసి ఈ కష్టాలను తొలగించుకోండి. సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.